नमस्ते तेलू भूमि न्यूज़ की स्वागतम బీసీసీ సభ్యుల ఆధ్వర్యంలో పాతికేయ మిత్రుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా పత్తి కృష్ణారెడ్డి మాట్లాడుతూ బీఆర్ఎస్ అవినీతికి వ్యతిరేకంగా ప్రజలు కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే బీఆర్ఎస్ నాయకులు తట్టుకోలేకపోతున్నారని కాంగ్రెస్ పార్టీ దళిత స్పీకర్ని నియమిస్తే హర్షించాల్సింది పోయి స్పీకర్ని ఏకవచనంతో మాట్లాడి కించపరిస్తే జగదీశ్వర్ రెడ్డిని సమర్థించడం బీసీ కులగణన చేసి రాష్ట్రంలోని బీసీలకు మేలు చేయాలని చూస్తుంటే అడ్డుకోవడం సరికాదని అన్నారు రాష్ట్ర ముఖ్యమంత్రిని కుటుంబ సభ్యులను దూషిస్తూ వీడియోలు పెట్టడం హేయమైన చర్యగా తెలిపారు హుజరాబాద్ శాసనసభ్యులు పాడి కౌశిక్ రాష్ట్ర ముఖ్యమంత్రిని మూడు లక్షల కుక్కలకు నాయకులనడం సరికాదని నిన్ను నీ వెంట ఉన్న ప్రజా ప్రతినిధులను ఏమని పిలవాలని ప్రశ్నించారు కౌశిక్ రెడ్డి నోరు అదుపులో పెట్టుకోవాలని పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ఊరుకునేది లేదని నియోజకవర్గంలో తిరగాలంటే జాగ్రత్తగా మాట్లాడాలని కాంగ్రెస్ కార్యకర్తలను నాయకులను అంటే ఊరుకునేది లేదని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో జమ్మికుంట మండల అధ్యక్షులు పరశురామరావు వ్యవసాయ మార్కెట్ వైస్ చైర్మన్ సత్రెడ్డి ఎల్లంతకుంట మాజీ మండల అధ్యక్షులు రామారావు దిడ్డి రామ వంగరామకృష్ణ వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్లు మరియు తదితరులు పాల్గొన్నారు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మిత్రులకు నమస్కారం అదేవిధంగా సమావేశానికి హాజరైనటువంటి నా కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు నాయకులకు ప్రజాప్రతినిధులకు అందరికీ పేరు పేరిన నమస్కారం చన్నాళ్ళైంది విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి పిలువగానే వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ పేరు కృతజ్ఞతలు ప్రధానంగా ఒకటి రెండు విషయాలు అసెంబ్లీ ప్రారంభమైంది బడ్జెట్ సమావేశాలు నడుస్తున్నాయి గవర్నర్ గారి ప్రసంగం గవర్నర్ గారి ప్రసంగానికి సంబంధించినటువంటి తీర్మానము ధన్యవాదాలు ఇవన్నీ నడుస్తూ ఉంటాయి అయితే గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు స్టేచర్కి సంబంధించినటువంటి సబ్జెక్టు ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రికి సంబంధించినటువంటి స్టేచర్కి సంబంధించినటువంటి సబ్జెక్ట్ వచ్చింది సరే దానికి సంబంధించింది స్టేచరు స్ట్రెచ్చరు ఎవరైనా స్టేచరు బాగా ఉండదని మా అద్దంకి దయాకర్ గారు చాలా స్పష్టంగా చాలా స్పష్టంగా సూటిగా సమాధానం చెప్పారు పాత్రికే సమావేశంలో మిత్రుల సమావేశంలో స్ట్రేచర్ స్ట్రేచర్ అని బాగా ఫీల్ అయ్యే వాళ్ళు స్ట్రెచర్ మీదకి పోతారు అటు నుంచి పోతారు అని చెప్పి చెప్పారు ఎవరైనా నేనైనా ఎవరైనా మాజీ ముఖ్యమంత్రి అయినా చిన్నోడైనా పెద్దోడైనా ఎవరైనా అట్లనే పోవాల్సిందే కానీ దాన్ని పట్టుకొని ముఖ్యమంత్రి గారిని అనరానిదేదో అన్నట్టుగా మాజీ ముఖ్యమంత్రి గారిని ముఖ్యమంత్రి గారు అనరానిదేదో అన్నట్టుగా మీదే పెద్ద స్టేచర్ కాదు అనే పదానికి విపరీతమైనటువంటి అర్థాలు తీసి ప్రచార ప్రచారాలు చేస్తున్నారు టిఆర్ఎస్ చేస్తే బీఆర్ఎస్ చేస్తే ఒక రకమైనటువంటి పరిపాలన కాంగ్రెస్ చేస్తే ఇంకొక రకమైనటువంటి పరిపాలన అన్నట్టుగా బీఆర్ఎస్ నాయకుల వ్యవహారం కనబడతాం అసెంబ్లీలో దళిత స్పీకర్ని ఎంపిక చేసి పెట్టి ఇవాళ బీసీ కులకళ చేస్తున్నటువంటి కాంగ్రెస్కి మద్దతు పలకాల్సింది పోయి ఇవాళ బీసీలకు దళితులకు జరుగుతున్నటువంటి న్యాయాన్ని ఓర్వలేక ఇవాళ బీఆర్ఎస్ మాట్లాడుతూ ఉంది ఇవాళ స్పీకర్ గారిని ఏకవచనంతో మాట్లాడటం కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని మంత్రి గారిని దుర్భాషలాడటం ఏదో పిట్టకథ చెప్తున్నట్టుగా చెప్పి వెంకటరెడ్డి గారిని మంత్రి గారిని అవమానపరచడం సభలు ఈ రకంగా నడుస్తుంది మేము అంటే మీ ముఖ్యమంత్రి గారిది అంత పెద్ద స్టేచరు ఏం కాదు అంటున్నాం ఇవాళ లెక్కకొస్తే దుబాయ్ పాస్పోర్ట్లు అవన్నీ మా నాయకులంతా మాట్లాడారు ఏం స్టేచరో మాకు అర్థం కాట్లేదు ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి ఇందిరాగాంధీ గారి కంటే పెద్ద స్టేచరా మీ నాయకుడుదని అడుగుతున్నా ఈ దేశ ప్రజల కోసం ప్రాణాలు అర్పించినటువంటి రాజీవ్ గాంధీ గారి కంటే పెద్ద స్టేచరా నీ బిఆర్ఎస్ నాయకులది మీ మాజీ ముఖ్యమంత్రిదని అడుగుతుంది దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులు వాళ్ళది స్టేచ్ఛనంటే తెలంగాణలో సకల జనులు సమ్మె చేస్తే విద్యార్థులు బలిదానాలు చేస్తూ ఉంటే తప్పనిసరి పరిస్థితులలో మనం తెలంగాణ ఇవ్వాలి అక్కడ డిమాండ్ ఉంది తెలంగాణ ఇవ్వాలని మా సొంత పార్టీకి సంబంధించినటువంటి ఎంపీలు మా అన్న పొన్న ప్రభాకర్ అన్న గారు ఆ తర్వాత ఇతర ఎంపీలు రాజగోపాల్ రెడ్డి గారు షట్కారి గారు వీళ్ళంతా పోరాటం చేస్తే సొంత పార్టీ నేతలు పార్టీకి ఎదురుగా పోయి కొట్లాడితే సోనియా గాంధీ గారు తెలంగాణ ప్రకటించారు ఆమెది స్టేచర్ అంటే రాహుల్ గాంధీ గారిది స్టేచర్ అంటే ఇందిరాగాంధీ గారిది స్టేచర్ అంటే రాజశేఖర్ రెడ్డి గారిది స్టేచర్ అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీద బడుగు బలహీన వర్గాలకు ఆరోగ్యాన్ని అందించాలని చెప్పి నూట ఎనిమిది సేవలు అందించినటువంటి రాజశేఖర రెడ్డి గారిని స్టేచర్ అంటే ఆరోగ్యశ్రీ తీసుకొచ్చి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు ఉచిత సేవలు అందిస్తా ఉంటే ఆరోగ్యశ్రీ పథకంలోకి వెళ్ళి పలు రకాల వైద్యానికి సంబంధించినటువంటి సేవలను నిలిపివేశారు ఆరోగ్యశ్రీ అందించిన రాజశేఖర రెడ్డి గారిని స్టేచర్ అంటే బట్టలు చింపుకుంటున్నారు ఇవాళ మరుగుతా ఉన్నారు ఈ రాష్ట్రంలో బిఆర్ఎస్ నాయకుల మాటలు అలా ఉంటే ఎవ్వరూ లేనట్టుగా అసలు ఈ రాష్ట్రంలో నా అంత తెలివి కల్లో లేనన్నట్టుగా ఈయనే బోబో అని మరుగుతాడు గౌరవ ఎమ్మెల్యే గారు కౌశిక్ రెడ్డి గారు స్ట్రేచరు స్ట్రెచర్ గురించి ముఖ్యమంత్రి గారు మాట్లాడితే మూడు లక్షల కుక్కలకు ఈయన లీడర్ అని ఈయన మాట్లాడతారు అయ్యా కౌశిక్ రెడ్డి గారు మీకు చెప్తున్నావు ప్రతిసారి చెప్తున్నావు మీ మాటను అదుపులో పెట్టుకోవాలి అనవసరమైన మాటలు మాట్లాడి మీరు బలహీనపడుతూ ఇతర నాయకులన్నీ మీరు ఈ రకమైన దుర్భాషలు ఆడొద్దని చెప్తున్నావు అయినా మీరు ఎమ్మెల్యే స్థాయిలో ప్రవర్తించట్లేదు మీరు జోలబెట్టి అడుక్కున్నా మీ కుటుంబ సభ్యులు కొంగు పెట్టి అడుక్కున్నా మీరు సస్తమని మెయిల్ చేసి ఓట్లు వేయించుకున్నా మీరు ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యేనే మీ అమ్మటున్న నాయకులు గ్రామాల్లో సర్పంచులుగా మండలాల్లో జెడ్పీటీసీలుగా ఎంపీటీసీలుగా ఎంపీలుగా గెలిపొందిన వాళ్ళు మీ ఉన్నారు ఇప్పుడు నేను కాదనట్లేదు ఏ పార్టీలో ఉన్నా ఒక్క ఓటు తేడాతో గెలిచినా వాళ్ళు గెలిచినట్టే మిమ్మల్ని ఏమనాలి అని నేను అడుగుతున్నా ముఖ్యమంత్రి గారు ఎమ్మడున్నటువంటి కార్యకర్తలు నాయకులు మీరు పశువులతో పోలిస్తే మీ ఎమ్మడున్న నాయకత్వాన్ని ఎవరితో పోల్చాలి మేము మేము అనలేము అంటున్నాం మాకేమో విజ్ఞాత వస్తుంది అధికారంలో ప్రజలకి ఏమన్నా చేయాలి బీఆర్ఎస్ తప్పుడు మాటలు మాట్లాడి ముఖ్యమంత్రి గారిని టార్గెట్ చేసి ఈ ప్రభుత్వాన్ని ఇబ్బందులు పెట్టాలని ఇబ్బంది పెట్టాలని ఏదో రకంగా ప్రభుత్వాన్ని బదనాం చేయాలని కంకణం కట్టుకున్నట్టుగా కనబడుతూ ఉంది ఒక పక్కన రైతుల రుణమాఫీ జరిగిన మహిళలకు ఉచిత ప్రయాణం జరిగిన ఇవాళ మహిళా శక్తి పేరుతో గ్రామాల్లో ఉన్నటువంటి మహిళా పొదుపు సంఘాలకు బస్సులు ఇచ్చి ఇవాళ వాళ్ళని పరిచే విధంగా ప్రభుత్వాలు నిర్ణయం తీసుకున్న ఉద్యోగ కల్పన చేసిన ఇవాళ మన పక్కన ఉన్నటువంటి వరంగల్కి ఇవాళ ఎయిర్పోర్ట్ తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేసినా ఇవన్నీ చేస్తా ఉంటే కూడా సోషల్ మీడియాలో విషప్రచారం చేయటం ముఖ్యమంత్రి దుర్భాషలాడటం తెలిసి తెలియక ఎవరన్నా మాట్లాడిననుకుంటే బీఆర్ఎస్ వ్యక్తులే కంకణం కట్టుకొని కొంతమంది వ్యక్తులను పెట్టి కొంతమంది వ్యక్తులతో దుర్భాషలాడిస్తూ వీడియో ప్రచారాలు చేయటం వాళ్ళు అలా చేస్తున్నారంటే వేలాది మందితో ఎంపిక కాబడినటువంటి ఎమ్మెల్యే కూడా ఇవాళ కుక్కలు నక్కల పేరుతో మాట్లాడటం అనేది ఇవాళ చాలా బాధకరం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం మా ముఖ్యమంత్రి గారిని మీరు అలా మాట్లాడితే మీరు కూడా కొంతమంది ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల ఓట్ల ద్వారా గెలిచిన వాళ్ళే మిమ్మల్ని ఏమనాలో మాకు అర్థం కావట్లే మీ ఎంబడు ఉన్నటువంటి మాజీ ప్రజాప్రతినిధులను కూడా ఏం పేరు పెట్టి పిలవాలనో మరి నీకు సభ్యత లేదు మాకు సభ్యత ఉందని అడుగుతున్నాం ఇంకోసారి ముఖ్యమంత్రి గారి పైన అయినా కాంగ్రెస్ కార్యకర్తల జోలికి వచ్చినా సహించేది లేదని కాంగ్రెస్ కార్యకర్తల్ని కించపరిచేట్టుగా మాట్లాడినా సోషల్ మీడియాలో ప్రచారం చేసినా ఊరుకునేది లేదని ప్రతిసారి కాంగ్రెస్ ఇక్కడ ఈయన మాటలకు సమాధానం చెప్పటం ఆ వెంటనే కాంగ్రెస్ నాయకుల మీద ఇంకో నలుగురిని పెట్టి తిట్టియ్యడం కార్యకర్తలని ఎవ్వరు ఏమన్నా ఊరుకునేది లేదు నేను నాయకుణ్ణి నాకు ప్రశంసలు స్వీకరిస్తాం మీరేమన్నా మాట్లాడినా మీరు మీరు కొంతమంది వ్యక్తులను ఉద్దేశపూర్వకంగా పెట్టి మమ్మల్ని తిట్టించినా మేము మా కార్యకర్తల కోసం మా కార్యకర్తల శ్రేయస్సు కోసం కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తున్నాం మేమేం నిత్యం పూజలు అందుకునేటువంటి వినాయకులం కాదు మేము నాయకులు కౌశిక్ రెడ్డి గారికి చెప్తున్నాం నాలుక దగ్గర పెట్టుకొని మాట్లాడండి పిసపిసగా మాట్లాడకండి ఈ రకమైనటువంటి వైఖరితో ఈ రకమైనటువంటి మాటలు మాట్లాడితే మీకు కూడా మంచిది కాదు మీ భవిష్యత్తుకు కూడా మంచిది కాదు అని చెప్తూ నియోజకవర్గంలో ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలంతా ప్రభుత్వానికి వ్యతిరేకంగా టిఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులు మాట్లాడితే ఎక్కడికక్కడ ఖండించాలని ప్రభుత్వం ప్రజలకు చేసినటువంటి సేవలని ప్రభుత్వం ప్రజలకు అందించినటువంటి పథకాలని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకుపోవాలని రానున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయడానికి స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసేటువంటి అభ్యర్థులను గెలిపించడానికి అహర్నిశలు కృషి చేయాలని ప్రభుత్వం చేపట్టిన పథకాలని ప్రజల్లోకి తీసుకుపోవాలని కార్యకర్తలకు పిలుపునిస్తూ ఇంకోసారి ఇంకొకసారి పద్ధతి తప్పి కౌశిక్ రెడ్డి గారు మాట్లాడితే కౌసికి రెడ్డి గారిని నియోజకవర్గంలో అడ్డగిస్తాం ఆయనను తిరగనివ్వం ఆయన క్షమాపణ చెప్పేంత వరకు ఊరుకోమని చెప్పి హెచ్చరిస్తాం విధానము అసెంబ్లీ స్పీకర్ని ఒక దళిత స్పీకర్ని ఇవాళ పెడితే ఒక బీసీ సంక్షేమం కోసం ఇవాళ బీసీకరణ చేస్తూ ఉంటే ఓర్వలేక వాళ్ళ దళితుడైనటువంటి స్పీకర్ మీద దుర్భాషలాటం చాలా బాధాకరమైనటువంటి విషయం వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు మాకు ఐదు సంవత్సరాలు అధికారం ఇచ్చారు కదా మేము ఎప్పుడైనా నెరవేరుస్తామో మేము ఇచ్చిన హామీలు నేను పలికినటువంటి చిలక పలుకులు పలికినటువంటి బిఆర్ఎస్ ఇవాళ కాంగ్రెస్ వచ్చి పద్నాలుగు నెలలు కాకముందే వాళ్ళ అక్కస్సుని వాళ్ళ విషాన్ని అంత ఏకవచనంతో స్పీకర్ స్పీకర్ గారిని మాట్లాడుతూ ఉన్నారు ఇంకా సస్పెండ్ చేస్తే ఆయనను సస్పెండ్ చేస్తే ఆయనకు వత్తాసుగా ఆయనతో క్షమాపణ చెప్పించాల్సింది పోయి ఆయనకు వత్తాసుగా ఇవాళ కేటీఆర్ మాట్లాడటం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మాట్లాడటం ముఖ్యమంత్రి మీద దుర్భాషలాడటం అనేది సరి అయినటువంటి చర్య కాదు ఇక్కడ ఉన్నటువంటి పట్టణ కాంగ్రెసు మండల కాంగ్రెస్ నియోజకవర్గ కాంగ్రెస్ కార్యకర్తలంతా ఖండిస్తూ ఉన్నారు ఇటువంటివి కనుక జరిగితే అందులో కౌశిక్ రెడ్డి మాట్లాడినటువంటి మాటల్ని వెనక్కి తీసుకోకపోతే ఆయన ఇదే రకంగా ప్రవర్తిస్తే ఈ నియోజకవర్గంలో ఆయనకు కార్యకర్తలంతా కొనపాఠం చెప్తారు